అందరికీ నమస్కారం. అంటే మనం ఏ ఒక్క పని చేయాలన్నా ఆ పనిలో సఫలీకృతం కావాలంటే అందరి యొక్క సహకారం అవసరం. అదేవిధంగా ప్రకృతి యొక్క అవసరం కూడా మనం తీసుకున్నప్పుడు అత్యద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది అనేది మనకు పురాణమైన శాస్త్రంలో కూడా అనేక గ్రంథంలో కూడా వివరించడం జరిగింది. అయితే మనకు మృగేంద్ర తంత్రము అనే ఒక ప్రక్రియలో జ్యోతిశాస్త్రానికి అనుబంధమైన ఒక శాస్త్రంలో మనకు చెప్పబడినది ఏంటంటే బదనిక శాస్త్రం ఏదైతే ఉందో బదనిక శాస్త్రం ఆధారంగా మనకు రోహిణి నక్షత్రం నాడు రావి చెట్టు యొక్క అంటే రావి బదనికను కనుక, అంటే రావి బదనిక అంటే ఏ చెట్టు పైన అయినా ఈ రావి చెట్టు యొక్క బదనిక కనుక మనకు దొరికింది అనుకోండి. అంటే బదనిక అంటే ఒక చెట్టు పైన ఇంకో చెట్టు మొలవడం, అంటే ఒక చెట్టు పైన ఇంకో చెట్టు యొక్క లక్షణాలు కలిగిన ఆ యొక్క దాన్ని మనం ఆ మూలికను తీసుకొని వచ్చినప్పుడు అది అత్యద్భుతంగా మనకి అనేక రకాల యంత్రాలుగా ఉపయోగపడుతుంది అనేది మనకు ఇక్కడ జ్యోతిశాస్త్రం ప్రకారం చెప్పడం జరిగింది. అంటే ఈ జ్యోతిశాస్త్రాన్ని కనుక మనము కరెక్ట్గా దాని యొక్క అన్వయ క్రమం మనం చేసినప్పుడు మాత్రం ఇక్కడ ఏమవుతుందంటే ఈ రోహిణి నక్షత్రం నాడు మనం విధిపూర్వకంగా దాన్ని తీసుకొని వచ్చి ఈ రావి బదనికని కనుక తీసుకొని వచ్చి మనం దాన్ని మంత్రోక్తంగా శాస్త్రోక్తంగా పూజించి దేవుని యొక్క సమక్షంలో ఉంచి దాని తర్వాత బీరువాలో ఉంచుకున్నప్పుడు మనకు ఆ ధనం యొక్క విశిష్టత, ధనం యొక్క ప్రవాహం, ధనం యొక్క లబ్ధి, అంటే ఇతరత్ర ఆ ధనం వృధాగా పోకుండా ఉండడానికి ఈ రావి బదనిక అనేది చాలా ఉపయోగపడుతుంది అనేది మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది. అంటే దానికి ఆ నక్షత్ర పూర్వకంగా విధిపూర్వకంగా దినమును ఆధారంగా చేసుకొని ఆ దాన్ని తీసుకుని వచ్చినప్పుడు మాత్రం ఈ రావి బదనిక అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్పడం జరిగింది. శ్రీ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.